ఈరోజు బంజారా కుల గురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహనీయుల విగ్రహాల స్థానంలో సేవాలాల్ మహారాజ్ గారి స్టాచ్యూ దగ్గర ఘనంగా జరుపుకోవడం జరిగింది. నేను జిల్లా బంజారా సేవా సంఘం అధ్యక్షుడిని చంద్రు నాయక్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సేవాలాల్ జయంతిని అధికారికంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం గతంలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి రూపాయలు ఉన్నటువంటి ఈ ఉత్సవాల నిధులను గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ ప్రభుత్వంలో రెండు కోట్ల రూపాయలు కేటాయించి ఈ ఉత్సవాలను జరుపుకోవడానికి నిర్ణయించి ఆ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి జిల్లా బంజారా సేవా సంఘం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వము గుర్తించి ఉద్యోగస్తులకు కూడా ఈ రోజు సెలవు ప్రకటించి ఈ ఉత్సవాల్లో పాల్గొనే విధంగా చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలను రాష్ట్ర నలుమూలలో, ప్రతి తాండాలో, ప్రతి దేవస్థానంలో ఈ రోజు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయము. అలాగే రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి మేము ఇచ్చే ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్రభుత్వ సెలవుని పదిహేనవ తేదీ ఫిబ్రవరి పదిహేనవ తేదీన ప్రభుత్వం సెలవు దినం ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఐచ్ఛిక సెలవులు ఇవ్వడం, దాని కొరకు మామూలు వెయిట్ చేయడం, ఈ ప్రభుత్వ సెలవు ప్రకటిస్తున్నట్లయితే ప్రభుత్వ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వేదిక నుండి నిజామాబాద్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ద్వారా ప్రభుత్వానికి నివేదిక ఏంటంటే, దేశవ్యాప్తంగా బంజారాలు లంబాడి భాష మాట్లాడే గోర్బోలి దాదాపు దేశవ్యాప్తంగా పదమూడు పద్నాలుగు కోట్ల మంది ఉన్నటువంటి ప్రజల ఈ భాషను ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించకపోవడం, దీనికి లిపి కూడా ఏర్పాటు చేయకపోవడం దురదృష్టకరం. ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ లంబాడి భాషని, గోర్బోలిని జాతీయ భాషగా గుర్తించి లిపి ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము ఈ వేదిక ద్వారా, ఈ జయంతి ఉత్సవాల ద్వారా ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
శ్రీ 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 సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి శుభ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్న గిరిజన బంజారాలందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు ఈ మహారాజ సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్న అందుకు గౌరవ పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల తర్వాత ఈ అధికారికంగా జయంతి జరుపుకుంటున్నామంటే, గతంలో మా మహారాజ్ యొక్క మాకు చూపించిన మంచి మార్గాలు కానీ, మంచి హితబోధాలు కానీ, అది కూడా ఈరోజు శాశ్వతంగా మా కళ్ళలో కనబడుతున్నాయి. గతంలో ఆయన చెప్పిన మాటలు, మార్గాలు మా తాత ముత్తాతలు అను దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మేము ఈరోజు నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో జయంతిని నిర్వహించుకుంటున్నాము. దాన్ని కూడా మేమందరము సుఖ మా మహారాజ్కు అదేవిధంగా రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల తర్వాత మా సేవ మా సేవాలాల్ మహారాజ్ని మేము ఎవరు చూడలేము. కానీ మా రామరామ మహారాజ్ మా కళ్ళ ముంగుట ఆయన చెప్పిన మార్గాలు కూడా ఏదైతే సేవాలాల్ మహారాజ్ మార్గంలో మంచి దారిలో నడిచిండో అదే మా దారిలో హితబోధాలు చెప్పుకుంటా మాకు మా బంజారా జాతిలో లంబాడి జాతిలో చైతన్యం తీసుకొచ్చిన గురువు మా రామ రామ రామరావు మహారాజ్. దానికి కూడా మనం అందరము మన ముందు ముందు ఆ మార్గాలు మన పిల్లలకు కానీ మన భవిష్యత్తులో మనము మన పిల్లలకు అదే మార్గం చూపెడితే వాళ్ళు కూడా మంచి మార్గాలు చూ చూసుకొని ఇంకా అభివృద్ధిలో ముందుకు పోతారని చెప్పేసి ఈ జయంతి శుభ సందర్భంగా నేను అందరికీ కూడా నేను తెలియజేస్తూ మరి ఇక్కడ వచ్చిన పెద్దలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లాలో సమస్త బంజారా సోదరి సోదరిమణులు, అదేవిధంగా నాయకులు, ఉద్యోగస్తులు మరియు యువత యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సంత్ సేవాదాస్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొని భోగ భండార్ కార్యక్రమం నిజామాబాద్ నగరంలో చేయడము ఎంతో ఆనందదాయకమైన విషయము. ఈ విషయము రాష్ట్ర ప్రభుత్వం గారి యొక్క ప్రోత్సాహము మరియు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి యొక్క సంత గోర్ బంజారాకు, సమస్త గోర్ బంజారాకు ఇవాళ సేవాదాస్ మహారాజ్ జయంతి గారికి వాళ్ళు నిధులు కేటాయించడం కూడా అభినందనమయం. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా గోర్ బంజారా భాయి आज संत श्री सेवादास महाराजेर ज्ञान बुद्धि और संस्कार और मार्ग धर्मेर वाट धर्म संदेशी आचे भेदभावेती आध्यात्मिक भावे में रोकेंताणी बापू आपणे सेन केन को ना सेर हृदय में रेंताणी बापू आज आपणा तांडे ती लेंताणी गाम सेरे माई आज આપણો સ્થાનમ વિગોચ కాబట్టి సేవాదాస్ బాపు మహారాజ్ కతరాకో పుణ్య छ। जसोज रामराव बापू महाराज આપણો गोरुरो जिंदा भगवान और आशीर्वाद थी से गोर भाई से व्यसने थी दारू बोटी थी दूर रहताणी आज भक्ति मार्ग में मानताणी आज આપણો నిజామాబాద్ थी कोनी सारी गली लेताणी दिल्ली तक राज करे आपणे में आवड़ी मोटो शक्ति दिनो छ। संत श्री सेवादास बापू महाराज ने आपण से कतरा को धन्यवाद कहणो। अन आतरातीज कोनी आपणे में एक शक्ति छ। गोरबाई ने बापू हानु केगो पंच पंचायत सभा राज भोजेर भाईर पचार एक एक सवाई खूटा में दामण दूधे में जामण दूधे थी दही को जम जाए जो अपन सेवन जम जाया तो राज आपनो भी है अन अधिकार आपनो भी है। सवार सेवा ते आपण आंग बढ़िया अन आपणे हमेशा हमेशा बापू संत श्री सेवादास बापू महाराज मरी जगदम्बा याडी रो आशीर्वाद हमेशा अपने ला रच के ताणी आज मैं सेन सेवालाल जयंती शुभाकांक्षी कुछ बोलो सेवालाल महाराज की जगदंबा माता की, रामराव महाराज की.